హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో మనం బయట ఎక్కడైనా ట్రావెల్ చేసినా లేదంటే ఎటైనా ట్రిప్స్కి వెళ్ళినా అప్పటికప్పుడు నిమ్మకాయతో షర్బత్ చేసుకునే విధంగా ఇన్స్టెంట్ లెమన్ mix ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ లెమన్ mix కోసం నేను ఒక పదిహేను నిమ్మకాయల వరకు తీసుకున్నాను. వాటిని రెండుగా కట్ చేసేసుకొని తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో నిమ్మరసం అంతా చేదక్కకుండా కొద్దిగా ఉప్పును కూడా వేసుకున్నాను. ఉప్పు ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలన్నింటినీ కూడా రసం తీసుకుంటున్నాను. అయితే నిమ్మకాయలు బాగా చలువ చేస్తాయి కదా, సమ్మర్లో మనము హాస్టల్లో ఉండే పిల్లలకు కానీ లేదంటే ఎటైనా బయటికి వెళ్ళే వాళ్ళకి ఇలాంటి మిక్స్ ముందే చేసి ఇచ్చామనుకోండి, టక్కున అప్పటికప్పుడు వాటర్లో కలిపేసుకొని తాగేసేయచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నిమ్మరసం అంతా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మెజర్మెంట్ చూపిస్తున్నాను కదా, ఒక కప్పు వరకు నిమ్మరసాన్ని తీసుకుంటే టూ కప్స్ వరకు షుగర్ని తీసుకున్నాను. అయితే మీకు షుగర్ ఇంకొంచెం కావాలనుకుంటే వేసేసుకోవచ్చు, ఏదైనా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ ఆఫ్ షుగర్కి ఒక కప్పు నిమ్మరసాన్ని దీంట్లో వేసేసి పూర్తిగా కరగనివ్వాలి. కరిగేదాకా మనము బాగా కలుపుతూ ఉండాలి. నిమ్మరసంలో షుగర్ కరిగాక బాగా చిక్కగా తయారవుతుంది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు కన్సిస్టెన్సీ ఎలా ఉంది అనేది. మనము తాగాలనుకున్నప్పుడే షర్బత్ నిమ్మరసం అప్పుడే పిండి చేసుకుందాము అనుకుంటే మనం తెచ్చిన నిమ్మకాయల్లో సగం నిమ్మకాయలు ఫ్రిడ్జ్లోనే పాడైపోతాయి. కాబట్టి ఇలా చేసుకొని పెట్టుకుంటే అన్ని నిమ్మకాయల్ని ఒకేసారి యూస్ చేస్తాము. తర్వాత ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నాము అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలు అయినా సరే పాడవ్వకుండా ఉంటుంది. బయట అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు యూస్ చేసేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా వచ్చినా సరే లేదంటే మనమే ఎండకి బయట నుంచి ఇంట్లోకి వచ్చినప్పుడు బాగా చల్లగా ఏదైనా తాగాలనిపించినప్పుడు ఈ మిక్స్ ఉందనుకోండి, మనము అప్పటికప్పుడు చల్లటి నీళ్ళల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఏదైనా మన టేస్ట్ని బట్టి యాడ్ చేసేసుకొని తాగొచ్చు. మనకి బయట కూడా లెమన్ స్క్వాష్లు దొరుకుతూ ఉంటాయి ఇలా వాటర్లో కలుపుకొని తాగేది. కానీ దాంట్లో ఏంటంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి. వాటికన్నా కూడా ఇలా చేసుకోవడమే బెటర్. నేను ఇక్కడ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను. ఒక ఫుల్ గ్లాస్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఈ మిక్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ముప్పావు గ్లాస్ వాటర్ తీసుకున్నాను కాబట్టి ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇది మనము బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళామనుకోండి, ఒక గ్లాసెడ్ తాగితే కనుక మనకు ఎండకి కూడా డీహైడ్రేషన్ అవ్వకుండా తక్షణ శక్తినిస్తుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.